హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, welcome back to our channel. ఈరోజు టాపిక్లో వచ్చేసి ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రభుత్వం పథకానికి సంబంధించి ఇవ్వడానికి సిద్ధమైందండి. సో ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు సంబంధించి ముఖ్యంగా రెండు చీరలు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. డేట్ అనేది కూడా ప్రాముఖ్యంగా ఫిక్స్ చేశారనమాట. ఎప్పుడు అందించబోతున్నారు ఏంటి, సో ఎవరెవరికి ఇవ్వనున్నారు, సో ముఖ్యంగా ఈ యొక్క ప్రూఫ్ అనేది చూస్తేనే ఇస్తారనమాట. సో దసరా కానుకగా మహిళలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. మహిళలకు ఏడు వందల రూపాయలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే దసరా కానుకగా మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. మహిళలకు చీరల పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ చీరలు అనేది ఎప్పుడు ఇవ్వనున్నారు ఏంటంటే దసరా కానుకగా మహిళలకు రెండేసి చీరల పంపిణీ అయితే చేయనున్నారన్నమాట. మహిళా సంఘాలకు ప్రాముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళా సంఘాలు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి రెండు చీరలు పంపిణీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలు ముఖ్యంగా ఇందులో వచ్చేసి సో వారికి పంపిణీ చేయడానికి మహిళా సంఘాల గ్రూప్లో ఉన్న వారందరికీ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. చీరలకు సంబంధించి ఏదైతే సో డిజైన్ కావచ్చు, మెటీరియల్ ఉందో వారికి సంబంధించి సిరిసిల్లలో సో ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే ఇవన్నీ కూడా చీరలన్నీ కూడా రెడీ అయితే చేస్తున్నారండి. ఇందులో క్వాలిటీ, అదేవిధంగా నాణ్యత, డిజైన్లు ఎక్కువగా ఉండే విధంగా గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో ఖరీదైన, నాణ్యవంతమైన, కట్టుకోదగి మన్నదగిన చీరలకు ప్రాముఖ్యత అయితే ఇస్తూ సో ఇందుకు సంబంధించి ఒక్కో చీర ఖరీదు వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి. రెండు చీరలు వచ్చేసి కలుపుకుంటే ఏడు వందల విలువ విలువ గల చీరలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తారండి. మహిళలకు సంబంధించి మరొక కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో అందులో వచ్చేసి ముఖ్యంగా సో ఈ చీరలు తీసుకోవాలన్నా కూడా రేషన్ కార్డు తప్పనిసరి. అదేవిధంగా మహిళా సంఘాల్లో, పొదుపు సంఘాల్లో ఉంటారు కాబట్టి బుక్ అనేది తప్పనిసరి అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి నిధుల ఆర్థిక కొరత వల్ల ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రతి నెల కూడా అమలుపరచకుండా ఆలస్యం అయితే చేస్తుందండి. తెలంగాణ రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎలక్షన్లు అయితే ఉన్న కారణంగా ఇప్పటికే ఆర్బీఐ దగ్గర నుంచి మరోసారి అప్పు రూపంలో ఆరు వేల కోట్ల రూపాయలు అనేది ఆర్థిక శాఖ సేకరించడానికి సిద్ధమైందండి. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం అందిన వెంటనే మిగిలిపోయిన పథకాలను ఒక్కొక్కటిగా ప్రజలకు ఇటు మహిళలకు మేలు చేయాలని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తులు అయితే ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు తీసుకోవడం జరిగింది. దాదాపు అర్హుల లిస్టుకు సంబంధించి ఆన్లైన్లో ఇక డేటా ప్రకారం అనేది రెడీ అవుతుందండి. ఇందుకు సంబంధించి త్వరలోనే మార్గదర్శకాలు పూర్తి స్థాయిలో విడుదల చేయడానికి ప్రభుత్వం కసరత్తు అయితే అయిందనమాట. ఇందులో తెలంగాణ వాసి అయి ఉండాలి, మహిళలకు సంబంధించి మాత్రమే అందిస్తారండి. రేషన్ కార్డు తప్పనిసరి చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంట్లో ఒక్కరికి మాత్రమే ప్రాముఖ్యత ఉంటుందన్నమాట. మహిళా ఖాతాలో వారి బ్యాంక్ అకౌంట్లో పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేయనున్నారండి. వారికి బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్, లేదంటే పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీసులో అయితే జమ చేస్తారండి. సో ఎప్పటి నుంచి అందిస్తారు ఏంటంటే దసరా కానుక నుంచి ఈ పథకానికి సంబంధించి మహిళలకు పంపిణీ చేయాలని ప్రభుత్వం కూడా సిద్ధమైందండి. సో మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది మహిళలకు సంబంధించి. ముఖ్యంగా సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారండి. గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఏంటంటే చేప పిల్లలు అదేవిధంగా రొయ్య పిల్లలకు సంబంధించి బాధ్యత అనేది మహిళా సంఘాలకు అప్పగిస్తున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియడం జరిగిందండి. సో ఇందులో భాగంగా నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు అనేది విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే సో వారికి బా అంటే ఇవన్నీ కూడా బాధ్యత అప్పగించినట్లయితే దీనివల్ల పారిశ్రామికవేత్తలుగా ఎదుగుతారని, ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రతి నెల కూడా ఆదాయ మార్గాన్ని ప్రభుత్వం కల్పిస్తుందని. సో ఇటీవల కాలంలో మహిళా సంఘాలకు ఆర్టీసీలో బస్సులను అద్దెకిచ్చి ప్రతి నెల కూడా దానివల్ల ఆదాయం పొందగలుగుతున్నారండి.